Hello everyone, welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, A P P S C నుంచి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ తేదీ గడువునైతే పొడిగించడం జరిగింది. సో అది ఎప్పటి వరకు పెంచారు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఇప్పుడే వచ్చిన latest news అండి ఇది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, ఈ వెబ్ నోట్ అనేది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ నుంచి వచ్చిందండి. Due to large number of requests made by the candidates qualified for the main examination of Group two services, vide notification number eleven two thousand twenty-three dated seven twelve two thousand twenty-three, Commission enabled to the edit option only once for the candidates who have already exercised their preferences for making necessary changes at their end. Since some candidates have not exercised their preferences, that last date for the submission of their post and zonal district preferences along with the exam center preferences is extended by once more sorry one more week, that is twenty-five six two thousand twenty-four up to eleven fifty-nine midnight. No further request for the extension and edit option will be considered అని చెప్పి సో వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది అభ్యర్థుల నుంచి రిక్వెస్ట్లు రావడం వల్ల పోస్ట్ ప్రిఫరెన్స్ డేట్ను ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది అని చెప్పి చెప్పారండి. సో ఈ ఎక్స్టెన్షన్ డేట్ అనేది ఎప్పటి వరకు అంటే twenty fifth six two thousand twenty four వరకు ఉంటుంది. So twenty fifth six two thousand twenty four లోపల మీరు మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్ అలాగే ఎగ్జామ్ సెంటర్స్ యొక్క ప్రిఫరెన్సెస్ని సో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, అలాగే ఈ ఏవైనా ప్రిఫరెన్సెస్ పెట్టే సమయంలో కానీ మీకు ఏవైనా మిస్టేక్స్ అనేవి జరిగితే వాటిని మీరు సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ లోపల సో మీరు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో కాబట్టి ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇంకా ఇవ్వలేదో వాళ్ళు twenty fifth six two thousand twenty four లోపల సో పోస్ట్ ప్రిఫరెన్సెస్ని పెట్టండి. సో మీరు లేట్ చేయొద్దు. లేట్ చేసే కొద్దీ సో సైట్ అనేది బిజీ అయిపోవడం వల్ల మీరు పెట్టే అవకాశాన్ని అయితే కోల్పోతారు. కాబట్టి సో ఇప్పుడే పోస్ట్ ప్రిఫరెన్సెస్ని పెట్టడం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.